Welcome to today news.
Tirupati జిల్లా డక్కిలి మండలం ప్రజలకు రెడ్ అలర్ట్ ప్రకటించిన డక్కిలి మండలం సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్. తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డక్కిలి మండలం సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్ మాట్లాడుతూ, డక్కిలి మండలం ప్రజలందరూ భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఎంతో జాగ్రత్త వహించాలని, చిన్నపిల్లలను కాలువల దగ్గరికి పోకుండా చూసుకోవాలని, స్కూలుకి సెలవు ప్రకటించడం వల్ల పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారని, వాళ్ళ పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని, చేపల కోసం పోయే వాళ్ళు పోకుండా ఉండాలని, ఎందుకంటే పోయిన సంవత్సరం చిట్టమూరు దగ్గర ఇద్దరు యువకులు కాలువలో పడి కొట్టుకుని పోయారని, పోయిన ప్రాణాలు తిరిగి రావని హెచ్చరించారు. ముఖ్యంగా పొలాల దగ్గర పోయే రైతులు చాలా జాగ్రత్తలు వహించాలని, విద్యుత్ తీగలు తెగి పడుతుంటాయని, అలాంటి సమస్యలు ఉంటే వెంటనే మాకు తెలియజేయాలని, ప్రజలు ఇంటి దగ్గరే ఉండాలని, బర్రెలు, మేకలు, గొర్రెలు మేపే కాపరులు జాగ్రత్త వహించాలని, పిడుగులు పడే అవకాశం ఉందని, ఇలా పిడుగుపాటుకు చాలా మంది చనిపోయారని తెలియజేశారు. ఆల్రెడీ మా పోలీస్ సిబ్బందిని పొంగే కాలువల దగ్గర ప్రజలను పోకుండా అక్కడ డ్యూటీ చేస్తున్నారని తెలియజేశారు. ఎలాంటి సమస్యలు ఉన్నా మా టోల్ ఫ్రీ నంబర్ 100కు కాల్ చేసి సంప్రదించాలని, అందుకు ప్రజలు సహకరించాలని సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్ కోరారు.
వాతావరణ శాఖ రానున్న 48 నుంచి 72 గంటల్లోపు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలకు భారీ వర్షాలు ప్రకటించిన నేపథ్యంలో మేమంతా కూడా పోలీస్ శాఖ, మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ సర్వసన్నద్ధంగా ఉంది. ముఖ్యంగా రైతులు కానీ పిల్లలు కానీ వాగులు వంకలు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమవుద్దులే దాటి వెళ్ళిపోతే అనుకుంటే మాత్రం కొట్టుకుపోయి ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ చిట్టమూరు లిమిట్స్లో కూడా ఇద్దరు యువకులు వాగు దాటే క్రమంలో చనిపోవడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ కూడా మ్యాక్సిమం తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప ఇళ్లలో నుంచి బయటకు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ఏదైనా ఎమర్జెన్సీ అవసరమైనప్పటికీ డక్కిలి పోలీసులు ఈ సమాచారం ఎస్ఐ నాకు సమాచారం ఇస్తే సర్వసన్నద్ధంగా ఉండి ఎలాంటి టైంలోనైనా సరే వచ్చి మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు నుండి రాబోయే 48 గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తిరుపతి జిల్లాని రెడ్ అలర్ట్ కూడా చేయడం జరిగింది. కావున ప్రతి మన డక్కిలి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ అత్యవసరం తప్ప మిగతా విషయంలో ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా చెరువులు, వాగులు ఏమైనా పిల్లలు అటు వెళ్లకుండా, తర్వాత ఆటో వాళ్ళు, తర్వాత ఈ బైకుల వాళ్ళు కూడా వాటరు రోడ్డు పైన వచ్చేటప్పుడు అవతలకి వెళ్లకుండా వీఆర్ఏలకి, ఈఆర్ఓలకి కంప చెట్లు లింగసముద్రం కాడ, వాటర్ కూడా ఎక్కువ వస్తుంది, ఆల్రెడీ చూడడం జరిగింది. అంతేకాకుండా మాటుమడుగు దగ్గర రోడ్డు పైన కూడా వాటర్ ఫ్లో అవుతుంది. అంతేకాకుండా అత్తల సిద్ధవరం, సంగనపల్లి ఇలాంటి విషయాల్లో వాటర్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది, రోడ్డు పైకి ఫ్లో అవుతుంది. కాబట్టి అందరూ ప్రజలు కూడా ఈ యొక్క వాటర్ ఫ్లోని గమనించుకొని ఎవరు కూడా అటు వెళ్లకుండా చూడాలి. ఇవే కాకుండా కరెంటు తీగలు కానీ, తర్వాత ఏమైనా పడినప్పుడు ఏమైనా హౌస్ డ్యామేజ్ కానీ, కరెంట్ తీగలు ఎక్కడైనా పడినప్పుడు వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. మా యొక్క తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ నెంబర్ని కూడా కేటాయించడం అనేది ఇక్కడ ఒక ఈఆర్ఓకి ఒక విఆర్ఏ కూడా డ్యూటీలు వేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ నెంబర్ వచ్చి 9963474104కి ఏదైనా అత్యవసరం ఉంటే వెంటనే సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క ప్రజలు కూడా మన డక్కిలి మండలం వాళ్ళు అత్యవసరం తప్ప మిగతా విషయాల్లో ఈ 48 గంటలు ఈ 2 రోజుల్లో ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాను. Thank you.